ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, గుర్తుపెట్టుకో, ఈ రోజు నుంచి నీ లక్ష్యాన్ని వేరే దారిలో నువ్వు వెళ్ళావు అంటే ఖచ్చితంగా నీ లక్ష్యం నువ్వు సాధించే తీరుతావమ్మా. అవును బిడ్డ, ఇప్పుడే ఇది విన్నావు అంటే ఇది నీకే మంచిది. నీకైన వార్త అస్సలు వదులుకోవద్దు, ఇప్పుడే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారో, మన లక్ష్యాన్ని ఎందుకు వేరే దారిలో కొనసాగించమంటున్నారో ఇవన్నీ కూడా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, నేను చెప్పినట్లుగా నువ్వు చేశావు అంటే జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. నా మాటలు విని నువ్వు ఈ రోజు నుంచి నీ లక్ష్యాన్ని వేరే దారిలో వెళ్ళి ప్రయత్నించావు అంటే జీవితం చాలా బ్రహ్మాండంగా ఆనందంగా ఉంటుంది బిడ్డ. నీ బాబా చెప్పినట్లు ఒక్కసారి ప్రయత్నించి చూడు, జీవితం నీకు ఎన్నో నేర్పుతుంది. నీ బాబా నీకు చెప్పారు అంటే దాని వెనుక ఏదో ఒక అర్థం, పరమార్థం అనేది దాగి ఉందని నీకు కూడా తెలుసు కదమ్మా. అసలు ఈరోజు నీకైనది తల్లి, నీకోసమే ఈరోజు. ఈ రోజంతా కూడా నీకు మంచే జరుగుతుంది. నీ తండ్రిని నమ్మి పొద్దున్నే నీ Sai మాటలు నువ్వు వింటున్నావు కదా. లేవగానే నీకు ఏదో తెలియని ఒక ఉత్సాహం నీలో మొదలైంది కదా. నీ లక్ష్యాన్ని చేరుకోబోతున్నావు, అనుకున్నది సాధించబోతున్నావు అన్నా గట్టి నమ్మకం నీలో కొంచెం కలిగింది కదా. ఇవన్నీ నిజమేనా? అవును బిడ్డ, ఇక నీకు శుభ సమయం ఆరంభమైంది. ఇక అనవసరమైన ఆలోచనలు ఏవి కూడా నువ్వు అస్సలు చేయకు తల్లి. ఎవరు ఏమన్నా సరే పట్టించుకోకు. నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకో చాలు. అది నీకు ఎంతో మంచి చేస్తుంది. మంచిగా ఆలోచించమ్మా. ఎందుకంటే మంచిగా ఆలోచించే వారికి ఎప్పుడూ కూడా మంచే జరుగుతుంది. ఎంతమంది నీకు చెడు తలపెట్టాలని చూసినా సరే నీకు ఎప్పుడూ కూడా మంచే జరుగుతుంది బిడ్డ. నువ్వు ప్రశాంతంగా కాస్త నిదానంగా ఆలోచించావంటే అన్నీ మారుతాయి తల్లి. నీ ఆలోచనలే నిజమవుతాయి. కాబట్టి బిడ్డ గుర్తుపెట్టుకో, నువ్వు ఏదైతే వద్దు, నీకు రాకూడదు అని అనుకుంటున్నావో వాటిని నువ్వు ఖచ్చితంగా దూరం పెట్టేసి. అలా కాకుండా నాకు ఇది వద్దు, అది వద్దు, ఇది వద్దు, అది వద్దు, అది రాకూడదు అని చెప్పి నువ్వు పదే పదే తలుచుకుంటూ ఉంటే ఖచ్చితంగా అదే నీ కళ్ళ ముందు ఉంటుందమ్మా. అవును బిడ్డ, ఏంటి బాబా నాకు వద్దు అని అనుకున్నది నాకు ఎలా వస్తుంది అని అంటున్నావా? చెబుతాను విను తల్లి. నువ్వు దేని గురించైతే పదే పదే తలుస్తూ ఉంటావో ఖచ్చితంగా అదే నీ ముందుకు వస్తుంది. అది మంచైనా సరే చెడైనా సరేనమ్మా. కాబట్టి నీకు ఏదైతే కావాలో, నీకు వద్దు అని అనుకున్న దాని గురించి నువ్వు అసలు వదిలేసి పట్టించుకోకు, తలుచుకోను కూడా తలుచుకోకు, నీ మనసులోకి కూడా రానివ్వకు. కేవలం నీకు అవసరమైంది మాత్రమే దాని గురించే తలుస్తూ ఉన్నావు అంటే తప్పకుండా ఏదో ఒకరోజు ఆ భగవంతుడు నీకు అందిస్తాడు. అలానే బిడ్డ, నువ్వు ఇతరులకి ఏదైతే ఇస్తావో మంచి చెడు, కష్టం సుఖం, ఆనందం, కన్నీళ్ళు, ఇలా ఏదైతే నువ్వు వాళ్ళకి ఇస్తావో ఖచ్చితంగా అంతకి 10 రెట్లు నీకు ఆ భగవంతుడు ఇస్తాడు. నువ్వు వాళ్ళకి కన్నీళ్ళు ఇస్తే నీకు కూడా కన్నీళ్ళే ఇస్తాడు. వాళ్ళకి నువ్వు సంతోషం ఇస్తే నీకు పట్టరాని ఆనందాన్ని కలిగిస్తాడు. కాబట్టి ఇతరులకి నువ్వు హాని తలపెట్టే ముందు, లేదా వాళ్ళని దూషించి వాళ్ళని నొప్పించే ముందు, వాళ్ళని ఏడిపించే ముందు, వాళ్ళని బాధ పెట్టే ముందు ఒకటికి 10 సార్లు నువ్వు ఆలోచించాలమ్మా. ఎందుకంటే ఏదో ఒకరోజు వడ్డీతో సహా ఆ భగవంతుడు నీకు ఇచ్చేస్తాడు కాబట్టి. అర్థమవుతుంది కదా? ఇతరులకి నువ్వు ఏదైతే అందిస్తావో అదే నీకు ఆ భగవంతుడు అందిస్తాడు. కాబట్టి ఇకనైనా సరే నిన్ను నువ్వు మార్చుకో. ఇతరులకి వీలైనంత వరకు సాయం చెయ్యి. ఆ సాయం ఏదో ఒకరోజు నీకు మంచి చేస్తుంది. అది తిరిగి నువ్వు ఆశించాల్సిన అవసరం లేదు. కాలమే సరైన సమయంలో సరైన విధంగా నీకు అప్పగిస్తుంది. అలానే ఇతరులకి సంతోషాన్ని ఇస్తే నీకు కూడా అదే సంతోషాన్ని, ఆనందాన్ని ఆ భగవంతుడు నీకు తప్పకుండా అందిస్తాడు. కాబట్టి బిడ్డ, నీ బాబా చెప్పినట్లు చేశావు అంటే జీవితం ఎంతో బాగుంటుందమ్మా. ఇది నీ Sai సత్యవాకు తల్లి. నువ్వు ఎప్పుడూ కూడా ఒంటరిగానే పోరాడుతున్నావు కదా, అదే నీకు ఎంతో మంచిని తెచ్చిపెడుతుంది. నేను ప్రతి క్షణం నీతోనే, నీ దగ్గరలోనే ఉంటానమ్మా. నీకు ఏది మంచిదో, ఏం చేస్తే నా బిడ్డ బాగుంటుందో, ఏం చేస్తే నా బిడ్డ కష్టాలు పాలవుతుందో అన్నీ నాకు తెలుసు తల్లి. అందుకే కొన్ని కొన్ని కోరికలు నువ్వు కోరిన వెంటనే నీకు తీర్చడం లేదు. కాస్త ఆలస్యం చేస్తున్నాను అంటే దాని వెనక కారణం ఇది. నువ్వు ఒక కోరిక కోరగానే దాని వెనక ఎంత మంచి ఉంటుంది, ఎంత చెడు ఉంటుంది, ఏం చేస్తే నా బిడ్డ బాగుపడుతుంది, ఏం చేస్తే నా బిడ్డ కన్నీళ్లు పెట్టుకుంటుంది, అన్నిటినీ నేను ఆచి తూచి ఆలోచించి మరీ నీకు నేను నీ చేతిలో పెడతాను. అంటే దానికి కాస్త సమయం పడుతుంది కదా. కాబట్టి ఆలస్యం వెనుక ఉన్న అర్థాన్ని నువ్వు గ్రహించాలి తల్లి. నీ బాబా ఎందుకు ఇలా చేస్తున్నారో నువ్వు గుర్తించినట్లయితే జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. అలా కాకుండా అపార్థం చేసుకుంటే నేను మాత్రం ఏం చేయగలను తల్లి? నువ్వే చెప్పు, ఆలోచించు తల్లి. నేను ఎప్పుడు ఎక్కడికి వెళ్ళనమ్మా. నేను ఏదైనా ఆలస్యం చేస్తున్నాను అంటే దాని వెనక ఏదో ఒక అర్థం ఉంటుంది. దాన్ని నువ్వు ఒక్కసారి గుర్తించావు అంటే నీకే మంచి జరుగుతుంది బిడ్డ. నేను నీతోనే, నీ దగ్గరలోనే, నీ వెంటే ఉంటాను. అలానే నీకు ఏది మంచిదో ఆ దారిని ఏరి కోరి మరి నీకు చూపిస్తాను. సరేనా? ఇకనైనా సంతోషపడు తల్లి. ఇప్పటి వరకు కష్టాల దారిలో దడిచిన నువ్వు ఈ రోజు నుంచి వేరే దారిలో నీ ప్రయాణం కొనసాగించు. నీ లక్ష్యాన్ని మునుపటిలా కాకుండా ఈ రోజు నుంచి వేరే దారిలో మళ్లించావు అంటే తప్పకుండా ఆ లక్ష్యం అనేది నిన్ను చేరుతుంది.
అన్నీ కూడా నువ్వు అనుకున్నవి అనుకున్నట్లుగానే అనుకూలంగా మారుతాయమ్మా. అలానే నువ్వు పోగొట్టుకున్నవన్నీ కూడా తిరిగి నీ వద్దకు తెచ్చుకునే కాలం కూడా వచ్చేసింది. ఇక ధైర్యంగా ప్రశాంతంగా ఉండు. అసలు చెప్పాలి అంటే నా మీద నమ్మకంతో ఉండాల్సిన కాలం తల్లి ఇది. నమ్మకాన్ని మాత్రం వదులుకోవద్దు. కాస్త నమ్మకంతో ధైర్యంగా ఉండు చాలు. మిగతావన్నీ నీ బాబా చూసుకుంటారు. పొరపాటున కూడా నీ ప్రయత్నాన్ని నువ్వు ఆపవద్దమ్మా. నీ ప్రయత్నం నువ్వు చేస్తూ ఉండు చాలు. దానితో పాటుగా ఒక్కసారి నువ్వు నీ చుట్టూ జరిగే వాటిని గమనిస్తూ ఉండు తల్లి. ఎవరు ఏం చేస్తున్నారో, ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకుంటే జీవితం బాగుంటుందమ్మా. అలా కాకుండా అందరూ నీ వాళ్ళే అని గుడ్డిగా నమ్మేస్తే ఎలా తల్లి? జీవితం నీ సొంతం ఎలా అవుతుంది చెప్పు? నేను నీ చుట్టూనే ఉంటానులే, భయపడకు. చిన్న చిన్న వాటికే మనసుని పాడు చేసుకుంటే ఎలా తల్లి? నీ చేతులారా నువ్వే నీ ఆనందాన్ని పోగొట్టుకోవద్దమ్మా. నీ భయం వలన రాబోయే అవకాశాలను, విజయాలను నువ్వు వదులుకుంటున్నావు. అలా ఎప్పుడూ చేయకు. అంతా అప్పుడే అయిపోయింది అని చెప్పి నిరుత్సాహపడకు తల్లి. నీకోసం ఎన్నో మరెన్నో అవకాశాలు, అదృష్టాలు ఎదురు చూస్తున్నాయి. వాటన్నిటిని నువ్వు అందుకుంటావు. ఇక నీకు ఆనందమేగా బిడ్డ, హాయిగా ఉండు. నేను రోజు నిన్నే చూస్తున్నానమ్మా. నువ్వు ఎక్కువగా వ్యతిరేకమైన ఆలోచనలు చేస్తున్నావు. నువ్వు ఎంతలా వాటిని ఆలోచిస్తే ఎలా చెప్పు తల్లి? అనుకున్న నీ పరిస్థితులు, నీ చుట్టూ ఉన్నవాళ్ళు అందరూ నిన్ను అనవసరమైన విషయాలు ఆలోచించేలా చేస్తున్నారు కదా. అదే కదా నీ దిగులు, భయము, బాధ కూడా. కాబట్టి కాస్త కష్టమైనా సరే నీ లోతు ఆలోచనలను ఆపేసే. అప్పుడే నీ జీవితం బాగుంటుంది. నువ్వు హాయిగా ప్రశాంతంగా ఉండగలవు. అర్థమైంది కదా బిడ్డ? నీ బాబా చెప్పినవి చెప్పినట్లుగా నువ్వు చేస్తూ ఉన్నావు అంటే నీ జీవితం చాలా సంతోషంగా ఆనందంగా ఉంటుంది. ఇక హాయిగా ధైర్యంగా ఉండు బిడ్డ అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.